నాలుగు వేలు అనుకుని ఉంటే దశల వారీగా చేస్తాడు jagan అయితే.
హ్మ్.
ఈయన ఏకదమ్ ఇస్తానంటున్నాడు కాబట్టి అదొకటి ఉంటుంది కదా, ఆ కోణంలో నుంచి నడుస్తుంది.
హ్మ్. అంటే ఇది ఎంతవరకు వర్క్ అవుతది అనే సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఒక లెక్క ఏమన్నా రిలీజ్ చేస్తారా? మన బడ్జెట్ ఇంతుంది? ఇంత చేస్తే ఇంత ఇంత భారం పడతది. ఈ లెక్క ఏమన్నా వైసీపీ తీసుకొస్తదా?
అట్లాంటివి చేసిందంటే కనుక వైసీపీకి అదో పెద్ద ఆత్మహత్య సదృశ్యం అవుతుంది. నాకు తెలిసి ఎవడు కూడా ఇవ్వలేను అని చెప్పడం వేరు, ఈ కారణాల వల్ల ఇవ్వలేను అని ఇంతకుముందు చంద్రబాబు చెప్పేవాడు, ఇది ఉచిత విద్యుత్ ఎట్టెట్ట చేస్తే ఎట్టెట్టట అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉచిత విద్యుత్ ఇస్తానన్న రాజశేఖర రెడ్డిని గెలిపించారు, చంద్రబాబుని పక్కన పెట్టారు.
హ్మ్.
మరి ఎట్ట ఇవ్వగలిగాడు రాజశేఖర రెడ్డి? ఇవ్వలేకపోవడం అనేది ఉండదు, ఏదైనా సరే ఏ పథకమైనా ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సమస్య ఎక్కడ వస్తుందంటే దానికి ప్రయారిటీ ఇచ్చినప్పుడు మిగతా వదిలేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, దీనివల్ల మిగతా ప్రయారిటీస్ ఏం పోయినాయి?
హ్మ్. హ్మ్.
మౌలిక వసతుల కల్పన పోయింది.
అవును.
మౌలిక వసతులైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణము, లేకపోతే కనుక డ్రైనేజ్ వ్యవస్థ డెవలప్ చేయడము, ఇట్లాంటివి చెయ్యాలంటే డబ్బులు కావాలి.
హ్మ్. హ్మ్. డ్రైనేజీ వ్యవస్థ, స్ట్రీట్ లైట్స్. హ్మ్. హ్మ్.
మొత్తం ఫ్రీగా పనిచేస్తుంటే ఒక మున్సిపాలిటీకే దగ్గర దగ్గరగా ఏడాదికి ఈ పింఛన్లు ఈ రూపంలో చూస్తే మినిమం ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
మరి అంత డబ్బులు అట్లా ఇచ్చేసేయడమేగా వెళ్ళిపోతుంది. మరి ఇంకెక్కడి నుంచి డబ్బులు తెస్తారు?
హ్మ్.
నోట్లే ముద్రించలేరు కదా. ఒకవేళ సంపద సృష్టి ఇలాంటి సొల్లి కబుర్లన్నీ బాగుంటాయి.
అదే. అదే. హ్మ్.
ఇప్పుడు నేను వ్యాపారం పెట్టుకుంటే లక్ష రూపాయలు వస్తే లక్ష ఆడికి ఇచ్చాను కదా, నా జిఎస్టీ డబ్బులే ఇస్తా.
హ్మ్. అవును.
ఆ జిఎస్టీ డబ్బులు పద్దెనిమిది ఇరవై ఎనిమిది అని ఇచ్చాం.
హ్మ్.
ఆ ఇరవై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు తీసుకుని పద్నాలుగు వస్తుంది.
హ్మ్.
అక్కడ నన్ను సవ్యంగా నడవనిస్తాను వ్యాపారం.
హ్మ్.
నా వ్యాపారం ఎప్పుడు నడుస్తుంది? నీ చేతిలో డబ్బులు ఉంటాయి.
అవును.
నీ చేతిలో డబ్బులు లేకుండా నేను వ్యాపారం పెట్టుకుని ఏం చేస్తాను?